పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ. అమ్మవారి బుగ్గల్లో శంభుని తేజస్సు ఉంది. కపోలం అంటే బుగ్గలు. అవి నునుపుగా ఉంటే అద్దాలతో పోలుస్తారు. కానీ ఇవి మామూలు అద్దాలు కాదు, పద్మరాగమణుల్లాగా ఎర్రని కాంతి వస్తోంది వాటిల్లోంచి. అందుకే పద్మరాగ శిలాదర్శ అన్నారు. ఆ ఎర్రటి తేజస్సు శంభుని తపోశక్తికి ప్రతిబింబం. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. ఇది అమ్మవారి పెదవులను వర్ణించే నామం. రదనచ్చద అంటే రెండు పెదవులు, న్యక్కారి అంటే తిరస్కరించేది, నవవిద్రుమ అంటే కొత్త పగడం, బింబ అంటే దొండపండు. అంటే అమ్మవారి పై పెదవి కొత్త పగడపు ఎర్రని మెరుపు కంటే, కింద పెదవి దొండపండు కంటే కూడా ఎర్రగా ఉంది అని. ఈ నామంలో ఐకార ఏకార బీజాక్షర శక్తులు దాగి ఉన్నాయి. అంటే అమ్మవారి చిరునవ్వు కేవలం సౌందర్యం కాదు, అది మంత్రశక్తి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల. ఈ నామం అమ్మవారి దంతాలను వర్ణిస్తుంది. ఈ నామంలో ఎన్నో రహస్యాలున్నాయి. మామూలుగా ద్విజ అంటే రెండు సార్లు పుట్టినది అని. పళ్ళు ఒకసారి ఊడిపోయి మళ్ళీ వస్తాయి కాబట్టి పళ్ళని ద్విజ అంటారు. అలాగే ఉపనయనం అయిన వాళ్ళని కూడా ద్విజులు అంటారు. అంటే దీక్షకు ముందొక జన్మ, తర్వాత ఒక జన్మ అని. శుద్ధ విద్య అంటే జ్ఞానంలో ఉన్న అసలు జ్ఞానం తెలుసుకోవడమే శుద్ధ విద్య. అది అమ్మవారి నవ్వులో ప్రకాశిస్తుంది. మరో అర్థంలో షోడశి విద్యనే శుద్ధ విద్య అంటారు. షోడశి అంటే పదహారు అక్షరాలు. ఆ పదహారు అక్షరాలే అమ్మవారి మంత్రస్వరూపం. ప్రతి అక్షరంలో దళం ఉంటుంది. ప్రతి దళంలో శివభాగం, శక్తి భాగం రెండూ ఉంటాయి. అలా విడదీస్తే మొత్తం ముప్పై రెండు దళాలు అవుతాయి. అవే అమ్మవారి దంతాలు. ఇంకో అర్థంలో వేదవేత్తలైన బ్రాహ్మణులు తెల్లని వస్త్రాలతో పదహారు మంది రెండు వరుసలుగా ఎదురెదురుగా కూర్చొని వేదాలు వల్లవేస్తుంటే ఎంత అందంగా ఉంటుందో అలా అమ్మవారి దంతాలు అంత మాధుర్యంగా ఆహ్లాదంగా మెరుస్తుంటాయి. దాన్నే ద్విజపంక్తి అంటారు. ఆమె దంతాల వెలుగు కేవలం సౌందర్యం కాదు, అది జ్ఞానబీజాల ప్రకాశం. కర్పూర వీటికామోద సమాకర్షత్ దిగంతర. అమ్మవారు వేసుకున్న తాంబూలం పేరు కర్పూర వీటిక. దాని నుంచి వచ్చే పరిమళం పేరు ఆమోదం. ఆమోదం అంటే సువాసన మాత్రమే కాదు, ఆనందమని కూడా అర్థం. ఆ ఆనంద సుగంధం మణిద్వీపంలోని ప్రతి మూల మూలలో వ్యాపించి అమ్మవారి నవ్వుకి మాటకి మరింత అందాన్నిచ్చింది. అలాగే మన జీవితంలో కూడా అమ్మవారి జ్ఞానం మన మాటల్లో పరిమళిస్తే మన పేరు, మన కీర్తి ఎక్కడికి వెళ్ళినా అందరికీ ఆమోదయోగ్యమవుతుంది. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు చెబుతారు, ఒకసారి అమ్మవారి సభలో సరస్వతీదేవి మహాశంభుని కీర్తనలు వీణతో వాయిస్తోంది. అది విని అమ్మవారు బాగుబాగు అని పలికారట. ఆ మాటలు విన్న సరస్వతీదేవి, నీ మాటల మాధుర్యాన్ని విన్నాక నా వీణానాదం ఏమిటమ్మా అని తన వీణ మీద పైట కొంగును కప్పేసిందట.
అంటే అమ్మవారి పలుకులు స్వరాల కంటే, వాక్కు కంటే పై స్థాయిలో మాధుర్యంగా ఉంటాయి అని. సల్లాపం అంటే మాధుర్యమైన పలుకులు. కచ్చపి అనేది సరస్వతీదేవి వీణ పేరు. ఆ వీణలోంచి స్వరాలతో పాటు అక్షరాలు కూడా వస్తాయి. కానీ అమ్మవారి పలుకులు ఆ సరస్వతీదేవి వీణానాదం కంటే ఇంకా మాధుర్యంగా ఉన్నాయి. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మన్మధుడు శివుని ఓడించడానికి ఐదు పూల బాణాలు సిద్ధం చేసుకుని ఓడించలేక అమ్మవారి దగ్గరికి వచ్చి ఏడ్చాడు. అప్పుడు అమ్మవారు నీ బాణాలు ఆయన మీద పనిచేయవు అని ఒక చిరునవ్వు నవ్వింది. అప్పటిదాకా బింకంగా నిగ్రహంతో కూర్చున్న శివుని మనస్సు ఆ నవ్వులో మునకలు వేసిందట. మన్మధుని ఐదు బాణాలు చేయలేని పని అమ్మవారి చిరునవ్వు అనే ఒక్క బాణంతో శివుడు ఆమెకి వశమైపోయాడు. మందస్మిత అంటే చిరునవ్వు. ఆ నవ్వు ఒక ప్రవాహంలా వస్తుంది. మజ్జత్ కామేశ మానస అంటే శివుని మనస్సు ఆ ప్రవాహంలో మునకలు వేస్తుంది అని. కానీ అది సాధారణ నవ్వు కాదు, జ్ఞానం, ఆనందం, కరుణ కలిసిన ప్రవాహం. శ్రీమాత్రే నమః.